హలో అండి, అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నా. నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఆ స్వీట్ రెసిపీ ఏంటిదని అంటే, ఫస్ట్ అయితే మన ఇంటికి పెళ్ళైన కొత్త జంట కానీ, ఇంకెవరన్నా కొత్త చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఫస్ట్ స్వీట్ తోటి వాళ్ళను ఆహ్వానిస్తాం కదా. అందుకోసమని స్వీట్ తోటైతే మనమైతే వాళ్ళని పలకరించుకుంటాము. ఫస్ట్ స్వీట్ పెట్టిన తర్వాతనే ఇంకా వాళ్ళని అయితే పరిచయాలు చేసుకుంటాం కదా. మేమైతే అట్లనే చేసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళైన కొత్త పెళ్లి జంటనే ఉంటుంది కదా, వాళ్ళకు ఫస్ట్ స్వీటు పెట్టిన తర్వాతనే వాళ్ళ పరిచయాలు అనేది పరిచయం అయితే చేసుకుంటాము. ఫస్ట్ నాన్ వెజ్ అయితే ఏం పెట్టద్దు కదా, ఫస్ట్ స్వీటే పెట్టాలి అని అంటారు కదా, అది సాంప్రదాయము. అందుకోసమని వాళ్ళ కోసం అప్పటికప్పుడు స్వీట్ రెసిపీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తా, ఓకేనా? ఒక జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. మన ఇంట్లో అవి కావాలి ఇవి కావాలి అని ఆ టెన్షన్ పడ్డప్పుడు ఏం లేకుండా జస్ట్ మన ఇంట్లో ఉన్న వాటితోని మాత్రమే స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. నేనైతే ప్యాకెట్ నెయ్యి అయితే వాడుతున్నా అండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు బాదం అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని ఇది కిందికైతే దించుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకుంటున్నా. తర్వాత ఒక గ్లాసుకి ఐదు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మనం ఏ గ్లాస్ తోటి అయితే చేసుకుంటామో అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అయితే బాగా మరిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు ఇలాచీలు ఈ విధంగా చించి అయితే వేసుకుంటున్నా. ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, నా దగ్గర పౌడర్ లేదు కాబట్టి ఇలాచీలు డైరెక్ట్గా ఈ విధంగా చించి అయితే వేసుకుంటున్నా అండి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి, కొంచెం లైట్గా వేసుకోండి, ఎక్కువైతే ఏం వేసుకోవద్దు.
ఇప్పుడు నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుంటున్నా. మనము స్వీటు ఎక్కువగా తినాలనుకుంటే బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, స్వీట్ తక్కువగా తినాలనుకుంటే బెల్లం తక్కువ అయితే వేసుకోవచ్చండి. మేమైతే మీడియంగా అయితే తింటాము, అంటే మధ్య రకంగా, అంత ఎక్కువ కాదు అంత తక్కువ కాదు. అందుకోసమని నేనైతే కొంచెం మామూలుగానే వేసుకుంటున్నా. తర్వాత మనం ఏ గ్లాస్ తోటి నీళ్ళైతే తీసుకుంటామో ఇదే గ్లాస్ తోటి బియ్యం పిండి ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఇందులో నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇక చూసిండ్రా, పెరుగులాగా అయితే ఉండాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ అక్కడ వాటర్ వేసుకున్నాం కదా, అందుకోసమని పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద అయితే మరిగించుకుంటున్నాం కదా వాటర్ అయితే, ఇప్పుడు అందులో అయితే పోసేసుకుంటున్నా. ఇది గడ్డ కట్టకుండా ఒకసారి ఇట్లా అయితే కలుపుకోవాలి. ఇదైతే గడ్డ కట్టకుండా ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూస్తుంటే ఇట్లయితే ఉంది. జస్ట్ ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు పైనంగా అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం ఉంటుంది కదా, ఇప్పుడైతే ఇదైతే వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి స్వీట్ అయితే. ఇప్పుడు కిందికి అయితే దించుకుందాము. మీకు ఒకవేళ కావాలనుకుంటే నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకెంతేనండి, అప్పటికప్పుడు ఇంట్లో ఏం లేనప్పుడు స్వీట్ తయారు చేయాలి అని అంటే ఈ విధంగా అయితే తయారు చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే తినైతే చూపిస్తున్నా, టేస్ట్ ఎలా వచ్చిందో చూస్తున్నా. బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? మీ ఇంటికి కొత్తగా చుట్టాలు వచ్చిన వాళ్ళకు, కొత్తగా పెళ్ళైన జంటలకు ఈ స్వీట్ అయితే తయారు చేసి పెట్టండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.